చంద్ర ఓటి అన్న కొంచెం కొట్టు బాత్రూమ్కి వెళ్ళి వస్తా ఓకే చంద్ర సార్ ఈ బండి వస్తుందా ఏ ఇది అంబులెన్స్ షేర్ ఆటో కాదే పోవయా అయితే మరి అంబులెన్స్ రాదా కొట్టానట అంతే కదా వచ్చాడు ప్రాణాలు ఎందుకైనా మంచి డౌట్ క్లియర్ చేసుకుందాం మరి దేనికోసం సార్ ఈ అంబులెన్స్ తింగర ఉన్నావే ప్రాణం పోయిన వాళ్ళని పోయేటోళ్ళు మోసుకొచ్చి దీబండే ఓహో అలాగా ఏంటి సార్ అయితే మరి ముందే చెప్పొచ్చు కదా ఏయ్ తొందరగానే టైం అవుట్లే ఉండవయ్యా నాకేమైనా పది చేతులు ఉన్నాయా నీకే నువ్వు తొందర పెడతావు సట్లో ఉడికి కోట తొందర పడుద్దా ఉండు పది నిమిషాలు ఓపిక పట్లేడు మంచి నేను వెళ్ళి పొద్దునే వస్తాను ఒకవేళ ఎమర్జెన్సీ కేసు ఏదైనా వస్తే డబ్బులు తీసుకోకుండా అడ్మిషన్ మీకు ఓకే ఓకే సార్ అశోత్ ఆయుష్ జ్యువెలరీలో ఒక డైమండ్ నెక్లెస్ చూశాను ఐ థింక్ ఇట్స్ టూ క్రోర్స్ నువ్వు వెళ్ళు ఓకే ఆ మూర్తి మనం నడుపుతోంది ధర్మసత్రమా హాస్పిటల్ ముందు పది లక్షల రూపాయల డబ్బు వాళ్ళని కట్టమను అప్పుడు ఆపరేషన్ థియేటర్ థియేటర్కి వస్తాను సర్జరీ మొదలెడతాను ఓకే బాయ్ హలో ఐ డాక్టర్స్ అంతర్ధానం కలవరాన్ని సృష్టిస్తోంది దాని కొనసాగింపుగా ఈరోజు తెల్లవారుజామున అంబులెన్స్ డ్రైవర్ ఒక ప్రైవేట్ హాస్పిటల్ మేనేజర్ ఒక న్యూరాలజిస్ట్ మరియు పలు హాస్పిటల్స్ కి ఏజెంట్ గా ఉండే వ్యక్తి ఇలా నలుగురు గుర్తు తెలియని ఒక వ్యక్తి చేత కిడ్నాప్ చేయబడ్డారు జీపీఎస్ ఇన్ఫర్మేషన్ దొరికింది సార్ సార్ లోపల రెండు వేలు ఇల్లున్నాయి సార్ చిన్న పిల్లలు కూడా ఉన్నారు టైంకి వెళ్ళకపోతే పిల్లలు ఇబ్బంది పడతారు సార్ సరే సరికాసేపుడు చూడు ఇది చెప్పకూడదు ఇవాళ పేపర్ లేదు ఇంటికి వెళ్ళిపో

3, 2, 1 Let's go! Hey, you're not going to be a good one. You're not ందు మనసే ఎవరికి చలవంతకు సార్ అడిగే ప్రశ్నలకి టప్ టప్ అని సమాధానం చెప్పాలి లేదనుకో పుటుక్కును పోతుంది ప్రాణం పక్కనే ఉంటాను పొరపాటు నవ్వద్దని చెప్పావనుకో కళ్ళు చూసి కన్ఫర్మ్ చేసి పారేస్తాను సార్ చిన్న హెల్ప్ చేస్తావు చెప్పండి సార్ కిందికి పోయా కరెక్ట్గా ఉన్నాయి లేదో చూసుకోమా అంటే ఇప్పుడు నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని ఇండైరెక్ట్ గా చెప్తున్నారు సార్ డైరెక్ట్ గానే చెప్తున్నా అవమాన కదూ నేను కిందే ఉంటాను సరే వెళ్ళు డాక్టర్ భార్గ యాక్చువల్గా రెండు సంవత్సరాలకి ముందు నేను ఈ కేసు టేకప్ చేసినప్పుడు ఒక నేరస్తుని పట్టుకోబోతున్నాను నన్ను ఇంట్రెస్ట్తో టేకప్ చేశాను కానీ ఇప్పుడు నాకే అనుమానంగా ఉంది ఎవరు నేరస్తుడివా తీవ్రవాదివా ఏదైనా గ్యాంగ్స్టర్ యవనమా Suspicious individual in green shirt. Do you copy? Do you copy. Copy. Follow me. Can I see your passport? Any problem? Your passport, please. Okay. <laughs> passport. Come this side. Uh, but why? I need an explanation. Follow me, or you're going to be in trouble. మీ ఎవరిపై చేసారా రేపు ఇండియాకి పారిస్ ప్యారిస్కి యుద్ధం జరుగుద్దురా పక్షిని అంటావా పక్షి నా ఎగరడానికి రెక్కలు లేవా akka zarpana zarputa ah ah take off your shirt okay. i said take off your shirt Remove. Where? Where? Officer, she needs help. I'm a doctor. I'm a doctor. Let me do my duty. Trust me. <gasps> Please. You're fine. You're fine. You're perfectly all right. Hey, the mom is fine. Move, move, move! Out of the way, people! Okay, get her up. She's fine. She just needs uh, stitches. Are you Dr. Padga from India? Yeah. I saw your interview in the morning paper. Oh, thank you. You're so lucky. At the moment, your health was at risk. You got one of the best surgeons in the world a minute away. Thank you, sir. No problem. Take care. I got this. Sorry, we're extremely sorry for your inconvenience, sir. It's okay. dress sir? <laughs> Don't judge a book by its cover, bro. Okay, sir. Your pen, sir. Thank you. Salute. లేదమ్మా పర్వాలేదు నల్లగా పుట్టిన వాళ్ళంతా దొంగలే అనుకునే మెంటాలిటీ వాళ్ళది ఎప్పుడు మనం గొప్ప వాళ్ళం అని అనుకుంటామో అప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వస్తే మంచిది ఎందుకంటే వాళ్ళు మనల్ని ట్రీట్ చేసే విధానం మన ఒక సాధారణ వ్యక్తులు అని మనమే అనుకునేలా చేస్తుంది ఇది నేనలేదమ్మా షారుఖాన్ గారు అన్నారు ఈ అవమానాలన్నీ అబ్దుల్ కలాం గారు కమలాసన్ లాంటి పెద్దలకే జరిగింది అలా జరిగితే మనం ఎంత లేదన్నా మిమ్మల్ని పంచలో ఇలా చూడగానే వాళ్ళు అలా ఫీల్ అయ్యారు అన్నా మీరు ఇంకోసారి వచ్చేటప్పుడు నేను వెయ్యి సార్లు ఎయిర్పోర్ట్ కు వచ్చిన ఈ గెటప్లోనే వస్తాను వీళ్ళకు భయపడి నేను మామని మాత్రం మార్చలేను అమ్మేంటి అన్నాను నువ్వు అని పిలిచినప్పుడు నీకు నాకు అమ్మ ఒక్కతే కదా అదే భరతం మాత్ర నమస్తే ఆ మై ఫ్రెండ్ యూజ్ వైస్ హాయ్ ఏటమ్మా వదిలేసారా వదిలే తీరాలి మరి ఎందుకంటే మన దెబ్బ కమ్మలు డాక్టర్ మీరు టాక్సీ ఫోయ టాక్సీనా లేదు గుర్రపండి పిల్లబోయా ఎవరితో ఏం మాట్లాడదు లేదు ఎర్రబువా